నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
సన్మాన గ్రహీతలు శ్రీ మార్గం విశ్వనాథం గారు రిటైర్డ్ టీచర్, అలాగే విద్యుత్ ముత్తయ్య గౌడ్ గారికి ఈరోజు టీచర్ డే సందర్భంగా వారికి సన్మానం చేయబడుతుంది.
तुम आ गए? अभी नहीं है, बाद में।
సన్మానం చేస్తున్నాము ఈరోజు టీచర్ డే సందర్భంగా. జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి. ఇప్పుడు మా సీనియర్ సిటిజన్ అధ్యక్షులు శ్రీ చేపూరి బుచ్చయ్య గారిని మాట్లాడాల్సి కోరుతున్నాను.
తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు గురు పూజోత్సవం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒక గురువుగా, ఒక తాత్వికవేత్తగా, ఒక సామాజికవేత్తగా, రాజకీయ నాయకులుగా రాష్ట్రపతి వరకు ఎదిగారు. అయితే ఒక రోజు ఏమైందంటే చాలా మంది తన యొక్క తన యొక్క శిష్యులందరూ కలిసి వెళ్ళారట. ఏమని, అయ్యా గురువుగారికి మీకు సన్మానం చేద్దామని. అంటే నా సన్మానం కాదయ్యా, నా జన్మదిన సందర్భంగా ఉపాధ్యాయులకు సన్మానం చేస్తే అది నాకు గౌరవంగా ఉంటుందని చెప్పి ఆ రోజు నుంచి సెప్టెంబర్ ఫిఫ్త్ అంటే ఈ రోజు నాడు గురు పూజోత్సవంగా పరిగణింపబడుతుంది. అందుకే ఆ విధంగా గురుర్ బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే త్రిమూర్తులైనటువంటి.
మా సీనియర్ సిటిజన్ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి శ్రీ తెనుపాల శంకరయ్య గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సి కోరుతున్నాను.
ఎటు?